Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ నేను షార్ట్లో చూపించినాను కదండి. గ్రీన్ చికెన్ అండి, గ్రీన్ చిల్లీ చికెన్ అండి. అంటే ఇంతకుముందు కూడా మనం గ్రీన్ చికెన్ చాలా చేసినామండి, కానీ ఇది వెరైటీగా కరివేపాకు చికెన్ చేస్తున్నామండి. చాలా బాగుంటుంది బెంగళూరు మిర్చితో. చూడండి, నేను ఇక్కడ అన్ని కావాల్సిన అన్ని పెట్టేసినానండి. కొంచెం కొత్తిమీర తీసుకున్నా తరుక్కొని, కొంచెం కరివేపాకు పేస్ట్ చేసుకున్నానండి. ఒక చిన్నది సిమ్లా మిర్చి, బెంగళూరు మిర్చి ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకున్నా, హాఫ్ కేజీ చికెన్ కడుక్కొని పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు. చూడండి, పెరుగు టేస్ట్ కోసం కొంచెము కొంచెము చికెన్ మసాలా, పసుపు, ధనియాల పొడి అండి. ఇది చిల్లీ పేస్ట్ అండి, పచ్చిమిరపకాయల పేస్ట్. అది మీకు కారం కావాలంటే వేసుకోండి, కానీ నేను కారం అయితే యూజ్ చేయను. అది ఆల్రెడీ కారం ఎక్కువ ఉంది కాబట్టి నేను గ్రీన్గానే చేస్తున్నానండి. చాలా బెనిఫిట్ అండి ఈ కూర, చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి తిని మీరు కామెంట్ బాక్స్లో మీరే కామెంట్స్ పెడతారు, అక్క చాలా బాగుందని. కరివేపాకు చిల్లీ చికెన్ అండి, చాలా బాగుంటుంది. రండి, కర్రీ అయితే మనం రెడీ చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనం ఆయిల్ అయితే పెట్టేసినాం కదండి. ఇలా ఒక కప్పు ఆనియన్స్ వేసేసుకుందాము. చాలామంది వీడియో చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదండి. ప్లీజ్ అండి, నా వీడియో చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తాను నేను. చూడండి, ఇలా ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారు కదండి, ఇలా కొంచెము ఆయిల్ పీల్చుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయకూడదండి. రండి, మీకు ఒక సీక్రెట్ చెప్తా. చికెను ఆయిల్లో ఇలా కొంచెము మగ్గిందంటే క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి గ్రీన్ చికెన్. ఇలా ఆనియన్స్ కూడా మనం కూర చేసుకునేటప్పుడు మామూలుగా ఫ్రై ఎక్కువ అయిపోతాయి కదా, అలా అయితే అవ్వకూడదండి. కొంచెం హాఫ్ కుక్ అయ్యేటప్పుడు ఈ చికెన్ అయితే వేసేయాలి మనం. చూసారు కదండి, ఇలా కొంచెం వేసిన తర్వాత చూడండి, కొంచెం సాల్ట్ వేద్దాం, ఎక్కువ వద్దు, మళ్ళీ వేసుకోవాలి, అందుకు కొంచెం వేద్దామండి. ఇలా ఈ చికెన్ కొంచెము ఆయిల్ అబ్జర్వ్ చేసుకుందంటే చాలా బాగుంటుంది, గ్రీన్ చికెన్ కాబట్టి. మూత ఏం పెట్టొద్దండి, కొంచెం సాల్ట్ ఆయిల్ పచ్చివాసన పోయే వరకు ఇలా ఆనియన్స్ పీల్చుకుంది కదా. ఇప్పుడు చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. చూడండి, ఇలా కొంచెము కుక్ అయిన తర్వాత ఇప్పుడు వేద్దాం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు. ఇది కూడా కలిపేసుకొని ఇలా నీట్గా చూడండి, ఇది కొంచెం కుక్ అవనిద్దాం, బాగా కలుపుకొని. చూడండి, ఇలా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు మనము క్యాప్సికమ్ వేసేసుకుందాము. గ్రీన్ చిల్లీ పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్ అండి. మీకు కావాలంటే కారం వేసుకోండి, ఎందుకంటే ఈ పచ్చిమిర్చి మనం కొంచెము చికెన్ మసాలా వేస్తున్నాము కదండి. నేను ఎన్టీఆర్ చికెన్ మసాలా తీసుకున్నానండి. మీకు నచ్చిన మసాలా తీసుకోండి, ఏదైనా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఉప్పు, కారము, ధనియాల పొడి అండి, ఎన్టీఆర్ చికెన్ మసాలా. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా ఉందండి, మళ్ళీ మర్చిపోద్దు, టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇది చపాతీలో కానీ ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు చేసినారంటే రెస్టారెంట్ స్టైల్లోనండి, ఇది హోటల్ ఇలానే చేస్తారండి గ్రీన్ చికెన్లు. చూసారు కదా, చూడండి. ఇప్పుడు దీంట్లో మనము మెయిన్ ఇదే కదా మనకి గ్రీన్ వేసేసుకుందాం కరివేపాకు. ఇలా ఇలా వేసి కొంచెంసేపు మనము కుక్ అవనిద్దాం. ఇలా మూత ఏం పెట్టక్కర్లేదండి, కొంచెం కుక్ అవనిద్దాము. చూసారు కదండి, మనం కరివేపాకు పేస్ట్ వేసినామో లేదో అప్పుడు ఇది కొంచెం మనకి చేంజ్ అయింది కదా. దీంట్లో కొంచెం వాటర్ వేద్దాం, కరివేపాకు ఎందుకు వేస్ట్ చేయాలి, మనం వేసి కడిగేద్దాం. చూసారు కదా, ఇప్పుడు మనకి గుమ్మగుమ్మలాడేస్తుంది చికెన్ కూడా. దీంట్లోనే కొంచెము పెరుగు వేసుకున్నామండి, ఎందుకంటే టేస్ట్ కోసం ఒక 2 స్పూన్లు వేద్దాం, చాలా బాగుంటుంది ఫ్లేవర్. పెరుగు వేయటం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది. చూడండి, కొత్తిమీర వేసినాము. ఒక వాటర్ ఏం అవసరం లేదండి, దీంతోనే మనకి ఉడికిపోతుంది మొత్తం. కొంచెంసేపు మనం మూత పెట్టేద్దామండి, ఒక 10 నిమిషాలు అయితే అయిపోతుంది కాబట్టి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మనకి చిల్లీ చికెన్ రెడీ అయిపోతుంది. మూత పెడదాం రండి. రెడీ అయిపోయిందండి chilli chicken, green chilli chicken అయితే రెడీ అయిపోయింది కదండి. దీనిపైన మనము కొంచెము కొత్తిమీర గార్నిష్ చేసేసుకున్నామంటే tasty tasty green chicken ready అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.